గురించి ఏంటి డౌట్?
సార్, తల ఏమో ఇట్లా వాపు లాగా వస్తుంది ఎత్తుగా ఉంది.
వాపులా ఎత్తుగా ఉందనా పుట్టిన వెంటనే? చూడండి, ఆ, ఆ, ఇలాంటి చూడండి, చాలా మందికి డెలివరీ అయిన వెంటనే బిడ్డ తల ఇలా ఎత్తుగా ఉంది, వాపు వచ్చిందని చాలా మంది క్వశ్చన్ చేస్తుంటారు.
చిన్నగా ఇట్లా కొద్దిగా అట్లా ఉంది సార్.
సి ఇది ఎందుకు వస్తుందంటే చెప్తాను. సి నార్మల్ డెలివరీ అయిన పిల్లల్లో చాలా మందిలో ఇలా తల వాపు ఉంటుంది. సో అది నార్మల్. ఎందుకు ఉంటుందంటే సి పుట్టిన బిడ్డకి తలలో ఆ, తల చుట్టూ ఉన్న ఆ, ఈ స్కల్ బోన్స్ అనేవి ఒకటిగా ఉండదు మనలాగా, అవి నాలుగులా ఉండి అతుక్కుపోతుంది అనమాట. సో సూచర్స్ ఉంటాయి మధ్యలో. సో డెలివరీ అయ్యేటప్పుడు అవి బోన్స్ ఓవర్లోడ్ అయిపోతాయి, ఒకదాని మీద ఒకటి వచ్చేసి. సో that దానివల్ల డెలివరీ నార్మల్ గా అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఈజీగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ ప- ఆ పరిణామంలో ఈ ఈ తల అనేది కొద్దిగా వాపులాగా వస్తుంది. కానీ ఇది ఓన్లీ ఒక ఫస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో మట్టుకే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తగ్గిపోతుంది. దీన్నే కెపుట్ అంటారు వైద్య పరిభాషలో. So this is normal. So దీనివల్ల మీరు కంగారు పడనక్కర్లేదమ్మా, వన్ డేలో తగ్గిపోతుంది. ఓకేనా?
అంటే ఇట్లా వచ్చేసరికి భయం అనిపిస్తుంది సార్ నాకు.
ఆ, భయం అనిపిస్తుంది చాలా మంది అమ్మమ్మలకి, ఇదో అమ్మమ్మకి అంతా ఇదే భయమే. ఓకే, సో ఇది నార్మలే. దీనివల్ల లోపల తలలో ఇబ్బంది అవుతుంది, బ్రెయిన్ లో ఇబ్బంది అవుతుంది అని అని మటుకు ఆ, కంగారు పడనక్కర్లేదు, ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఆ, సరేనా?
తలేమో అని ఇక భయపడి అట్లా అడిగినా సార్.
ఏమీ కాదు. ఆ, మీ మీ డౌట్ తీరిపోయింది కదా? సరే సరే, thank you.